హిందూ క్యాలెండర్ ప్రకారం జ్యేష్ఠమాసంలోని పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమి అంటారు. ఏడాది పొడుగునా వచ్చే ప్రతి పౌర్ణమికి దాని సొంత ప్రాముఖ్యత ఉన్నప్పటికీ జ్యేష్ఠ పౌర్ణమిను ప్రత్యేకంగా భావిస్తారు. ఈ రోజున విష్ణువు, లక్ష్మీదేవిని పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. అంతేకాదు, ఈ రోజున చంద్రుడిని పూజించడం కూడా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. జ్యేష్ఠ పౌర్ణమి ప్రాముఖ్యత. పౌర్ణమి రోజున విష్ణువు, లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉండడం వల్ల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, పుణ్యం కలుగుతుందని నమ్మకం. మనసు శుద్ధి అవుతుంది, కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున దాన ధర్మాలకు కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు అవసరమైన వారికి ఆహారం, బట్టలు దానం చేస్తారు. ఆపన్నులకు సేవ చేస్తారు. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల అన్ని కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున రాశి ప్రకారం దానం చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదాలు లభిస్తాయని, జాతకంలో ఉన్న చంద్రదోషం నుండి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. ఈ రోజున 12 రాశుల వారు ఏ దానం చేయడం శుభప్రదంగా ఉంటుందో తెలుసుకుందాం. జ్యేష్ఠ పౌర్ణమి నాడు గంగా స్నానం చేస్తే పుణ్యఫలితం లభిస్తుందని కూడా ప్రత్యేకంగా చెప్పబడింది. మేషరాశి వారు లక్ష్మీదేవి ఆశీస్సులు పొందడానికి ఖీర్ని ప్రసాదంగా చేసి అందరికీ పంచిపెట్టినట్లయితే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇది జీవితంలో శ్రేయస్సును తెస్తుంది. వృషభ రాశి వారు పేదవారికి పెరుగు లేదా నెయ్యి దానం చేయాలి. ఇది ప్రత్యేక ఫలితాలను ఇస్తుంది. మిథున రాశి. వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటున్న వ్యక్తులు జ్యేష్ఠ పౌర్ణమి రోజున పాలు లేదా బియ్యం దానం చేయాలి. ఇది వీరికి ప్రయోజనం చేకూరుస్తుంది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున కర్కాటక రాశి వారు చక్కెర కలిపిన పాలను, మిఠాయిని దానం చేయాలి. ఇలా చేయడం పనిలో విజయాన్ని తెస్తుంది. సింహరాశి వారు బెల్లం దానం చేయడం శుభప్రదం. ఇది మీ గ్రహదోషాలను తొలగిస్తుంది. కన్యారాశి వారు ఈ రోజున ఖీర్ దానం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది, తన ఆశీస్సులను కురిపిస్తుంది. తులారాశి వారు పౌర్ణమి రోజున పాలు, బియ్యం, నెయ్యి దానం చేయండి. దీనివల్ల లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. వృశ్చిక రాశి వారు ఎరుపు రంగు దుస్తులు లేదా ఎరుపు రంగులో ఉన్న ఏదైనా వస్తువును దానం చేయాలి. ఇది గ్రహదోషాలను తొలగిస్తుంది. ధనస్సు రాశి వారు జ్యేష్ఠ పౌర్ణమి నాడు పప్పు ధాన్యాలు దానం చేయడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి లభిస్తాయి. మకర రాశి వారు ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున బియ్యాన్ని ప్రవహిస్తున్న నదిలో విడిచిపెట్టండి. ఇలా చేయడం వల్ల దోషాల నుంచి విముక్తినిస్తుంది, ఆర్థిక ప్రయోజనాలు కూడా ఇస్తుంది. కుంభరాశి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఈ రోజున పేదవారికి అన్నం పెట్టాలి. ఇది డబ్బు సంబంధిత సమస్యలను పరిష్కరిస్తుంది. మీనరాశి. ఈరోజు మీనరాశి వారు లక్ష్మీదేవిని పూజించాలి. బ్రాహ్మణులకు అన్న వితరణ చేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ దానాలు ఇవన్నీ కూడా నమ్మకాన్ని బట్టే ఫలితాలను ఇస్తాయండి.
పండితుల సూచనలు వారి తెలిపిన అంశాల ఆధారంగా అందించడం మాత్రమే. వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని గమనించాలి. జ్యేష్ఠ పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని సింహాద్రప్పన్న స్వామికి బుధవారం మూడో విడత చందన సమర్పణ జరుగుతుంది. ఉత్సవాన్ని పురస్కరించుకుని అర్చకులు వేకువజామున 2 గంటలకు స్వామిని సుప్రభాత సేవతో మేలుకొలుపుతారు. అనంతరం విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవాచనం పూజలు నిర్వహించి సుగంధ ద్రవ్యాలు మిళితం చేసిన 3 మణుగులు సుమారు 125 కిలోలు శ్రీగంధాన్ని స్వామికి సమర్పిస్తారు. బాలభోగం నివేదన అనంతరం ఆస్థాన మండపంలో దేవేరులు, లక్ష్మీనారాయణులు, ఆళ్వాచార్యుల సహితంగా గోవిందరాజస్వామిని వేదికపై ఆసీనులను చేస్తారు. రాజభోగం నివేదనతో ఉత్సవం పరిసమాప్తమవుతుంది. చందన సమర్పణ నేపథ్యంలో సిబ్బంది అరగదీసిన 3 మణుగుల శ్రీగంధంలో అర్చకులు మంగళవారం సుగంధ ద్రవ్యాలు మిళితం చేశారు. కార్యక్రమంలో ఆలయ స్థానాచార్యులు టిపి రాజగోపాల్, ప్రధానార్చకులు కరి సీతారామాచార్యులు, అర్చకులు పాల్గొన్నారు. జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా ఆలయంలో జరిగే విశేష వైదిక కార్యక్రమాల నేపథ్యంలో బుధవారం ఆర్జిత సేవలు రద్దు చేసినట్లు స్థానాచార్యులు టిపి రాజగోపాల్ తెలిపారు. చందన సమర్పణ సందర్భంగా ఉదయం 7 గంటల తర్వాత భక్తులకు దర్శనాలు లభిస్తాయని పేర్కొన్నారు. ఉదయమే రాజభోగం నివేదన సమర్పించనున్న నేపథ్యంలో మధ్యాహ్నం 2:30 వరకు నిరంతరాయంగా సర్వదర్శనం లభిస్తుందని వివరించారు. జ్యేష్ఠ పూర్ణిమ 2025 కుటుంబ భక్తికి, పూర్వీకుల స్మరణకు పవిత్రమైన రోజు. ఈరోజు చేసే వ్రతాలు వైవాహిక బంధాన్ని బలోపేతం చేయడంతో పాటు శ్రేయస్సును, రక్షణను ప్రసాదిస్తాయి. జ్యేష్ఠ పౌర్ణమి విశిష్టత. జ్యేష్ఠ పౌర్ణమను వట్ పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఇది జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి. ఈ రోజును కుటుంబ సభ్యులు ఆయుష్, పూర్వీకులను స్మరించుకోవడానికి విష్ణుమూర్తి, లక్ష్మీదేవిని ఆరాధించడం దీని ప్రత్యేకత. ఉపవాసం ఉండి మర్రి చెట్టుకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ జ్యేష్ఠ పౌర్ణిమ 2025 జూన్ 11 బుధవారం. పూర్ణిమ తిథి ప్రారంభం 2025 జూన్ 10 ఉదయం 8:05. పూర్ణిమ తిథి ముగింపు 2025 జూన్ 11 ఉదయం 9:43 ముగుస్తుంది. పౌర్ణమి నాడు చంద్రోదయం 2025 జూన్ 11 రాత్రి 10:50, ఉపవాస దినం 2025 జూన్ 10. జ్యేష్ఠ పౌర్ణమి ప్రాముఖ్యత. జ్యేష్ఠ అంటే పెద్ద అని అర్థం. ఈ పౌర్ణమి రోజున ఇంటి పెద్దల ఆశీస్సులు తీసుకోవడం చాలా శ్రేయస్కరం. పూర్ణిమ వ్రతం శక్తిని, దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుంది. తర్పణం, దానం చేయడం ద్వారా మన పూర్వీకులను గౌరవించుకోవాలి. కుటుంబ రక్షణ కోసం శ్రీ మహావిష్ణువును, ఐశ్వర్యం కోసం లక్ష్మీదేవిని భక్తులు పూజలు చేస్తారు. వట్పూర్ణిమ వ్రత విధానం. వివాహిత స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి కొత్త దుస్తులు ధరించి ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ మర్రి చెట్టుకు పూజలు చేస్తారు. పూలు, అక్షతలు, బెల్లం కలిపిన నీటిని సమర్పిస్తారు. చెట్టు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేస్తూ దారాన్ని కడతారు. తర్వాత పెద్దల ఆశీస్సులు తీసుకుంటారు. వ్రతం చేసినప్పుడు కట్టుకున్న దుస్తులను, నగలను వృద్ధ దంపతులకు దానం చేస్తారు. విష్ణువు, లక్ష్మికి సంబంధించిన మంత్రాలతో ఈ వ్రతం ముగుస్తుంది. జ్యేష్ఠ పూర్ణిమ బిల్వత్రిరాత్రి వ్రతం. జ్యేష్ఠ పూర్ణిమ మంగళవారం నాడు వస్తే స్కంద పురాణంలో చెప్పిన విధంగా భక్తులు సంవత్సరం పాటు పూర్ణిమ వ్రతాలను ఆచరిస్తారు. మొదటి మంగళవారం నాడు వచ్చే పూర్ణిమ ఆ రోజున ఆవాలు కలిపిన నీటితో స్నానం చేసి చందనం, పువ్వులతో బిల్వ అంటే మారేడు వృక్షాన్ని పూజిస్తారు. ఆ రోజు ఒక్కసారి మాత్రమే భోజనం చేస్తారు. కుక్క, పంది లేదా గాడిద తాకిన ఆహారాన్ని తినకూడదు. చివరి పూర్ణిమ నాడు బార్లీ, గోధుమలు, బియ్యం, నువ్వులు మొదలైన ధాన్యాలను సేకరించి బంగారు ఉమామహేశ్వర విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎర్రటి వస్త్రాలు, అగరబత్తులు, దీపాలు, నైవేద్యం సమర్పిస్తారు. ఆధ్యాత్మిక అర్థం, ప్రయోజనాలు. ఈ వ్రతాలు, ఆచారాలు చేయడం వల్ల వైవాహిక బంధం బలపడుతుంది. పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. దేవుడి రక్షణ, శ్రేయస్సు కలుగుతాయి. పౌర్ణమి వెన్నెలలో చేసే పూజలు కుటుంబంలో ఐక్యతను కలిగిస్తాయి. పూర్వీకుల పట్ల కృతజ్ఞతను పెంపొందిస్తాయి. విష్ణువు, లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆయుష్ పెరుగుతుంది. జ్యేష్ఠ పూర్ణిమ 2025 కుటుంబ భక్తి, పూర్వీకుల స్మరణ, దైవారాధనల కలయిక, వట్పూర్ణిమ వ్రతం, తర్పణ సమర్పణలు, బిల్వత్రి ఆచరణాల ద్వారా ఆధ్యాత్మిక కుటుంబ బంధాలు బలపడతాయి. దీనివల్ల దీర్ఘాయువు, సంతోషం, శ్రేయస్సు లభిస్తాయి. జ్యేష్ఠ పౌర్ణమి నాడు అతి శక్తివంతమైన జ్యేష్ఠాదేవి మంత్ర సాధన. ఈ సాధన మామూలు రోజుల కన్నా జ్యేష్ఠ పౌర్ణమి నాడు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. జ్యేష్ఠాదేవి మంత్రం: ఐం హ్రీం శ్రీం ఆర్యలక్ష్మీ స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయై నమః.
శ్లోకం: ఉద్యద్భాస్కర సన్నిభాస్మితముఖీ రక్తాంబరాలేపనా సత్కుంభం ధనభాజనం శృణిమధో పాశంకరై బిభ్రతీ పద్మస్థా కమలేక్షణా దృఢకుచ సౌందర్యవారాం నిధి ధ్యాతవ్యా సకలాభిలాషఫలద శ్రీజ్యేష్ఠలక్ష్మీరియం. ఈ జ్యేష్ఠలక్ష్మీ మంత్రాన్ని యథాశక్తి భక్తితో నమ్మకంతో జపించినట్లయితే ఆశించిన ఫలితాలు పొందుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.